ఒక రాజు గలడు. అతడు ఇంద్రియములను జయించినటువంటి వాడు, సత్యవంతుడు. ప్రతిదినము కూడా దేవాలయమునకు పోవుచు బ్రాహ్మణులకు విశేష ధనములిచ్చి సంతోషపెట్టుచుండెను. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణం గలది. ఆ దంపతులకు ఒకనాడు భద్రశీలా నది తీరమున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరించుచుండిరి. ఆ రాజు అట్లు ఆ వ్రతము చేయుచుండగా సాధువను ఒక వైశ్యుడు అనంతమైన ధనముతో తన పడవను నింపుకొని వ్యాపారమునకై ఆ మార్గమున పోవుచుండెను. ఆ రాజు చేయుచున్నటువంటి వ్రతము చూచి తన పడవను ఒడ్డుకు పట్టించి రాజు వద్దకు పోయి, అయ్యా ఓ రాజా, మీరు చేయుచున్నటువంటి వ్రతమేమిటి? ఈ వ్రతము ఎలా ఎలా చేయాలి? అదంతా కూడా నాకు సవిస్తరంగా చెప్పండి నాయనా అని కోరెను. ఆ వైశ్యుడు అట్లా అడగగా ఆ రాజు ఇట్లా చెప్పుచున్నాడు. ఓయి, మేము పుత్రులను పొందుటకై, పుత్రికలను పొందుటకై ఈ యొక్క వ్రతమును ఆచరించుచున్నాము అని చెప్పెను. ఆ వ్రతము ఆచరించు విధానం కూడా చెప్పెను. అప్పుడు ఆ వైశ్యుడు రాజు చెప్పినదంతయు కూడా విని, ఓ రాజా, నాకును సంతానము లేదు, నాకు సంతానం కలిగినచో ఈ వ్రతమును తప్పక ఆచరించెదను అని చెప్పెను. ఆ పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారము పూర్తి చేసుకొని తిరిగి తన స్వగ్రామము చేరుకున్న వాడై శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత ప్రభావమును తన భార్య అయినటువంటి లీలావతికి చెప్పి, ఆమె వినుచుండగా నాకు సంతానము కలిగినచో ఈ వ్రతమును తప్పక ఆచరించెదను అని చెప్పి ప్రతిజ్ఞ చేసెను. ఒక దినమున లీలావతి ధర్మపరాయణయ్యి భర్తతో సుఖించి గర్భవతి అయి పదవ మాసమున ఒక కుమార్తెను గనెను. ఆ వైశ్య దంపతులు తన కుమార్తెకు కళావతి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుచుండిరి. కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమగుచుండెను. అప్పుడు ఆ లీలావతి భర్తను చూచి, నాదా, మనకు సంతానము కలిగినచో శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము చేసేదనని ప్రతిజ్ఞ చేసితిరి కదా, మనకు సంతానము కలిగినది కనుక ఈ వ్రతము చేయుట చాలా మంచిది అని చెప్పెను. అందులకు అతడు, అమ్మాయి వివాహంలో ఆ వ్రతము చేసేదను అని అప్పటికీ ఆమెకు సమాధానము చెప్పి వ్యాపారమునకై పట్టణములోనికి బయలుదేరి వెడలిపోయెను. ఆ తరువాత కొంతకాలమునకు కళావతికి యుక్త వయసు వచ్చుట చూచి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగినటువంటి వరుణ్ణి చూచి తీసుకొని రమ్ము అని చెప్పి పంపెను. ఆ సాధువు అను వైశ్యుడు అట్లు చెప్పగా ఆ దూత వెంటనే కాంచనా నగరమునకు పోయి యోగ్యుడైనటువంటి ఒక వైశ్యకుమారుణ్ణి చూసి తీసుకొని వచ్చెను. అతడు అన్ని విధములుగా కూడా తన కుమార్తెకు తగినవాడుగా ఉండుట చూచి సాధువు ఆ వైశ్య కుమారునకు తన కుమార్తె అయినటువంటి కళావతిని ఇచ్చి మహావైభవముగా పెళ్లి చేసెను. ఆ ఆనందంలో ఉండి ఆ వైశ్యుడు శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము మరిచిపోయెను. అందులకు శ్రీ సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యునిపై కోపం వచ్చెను. అప్పుడు వ్యాపారమున బహు నిపుణుండైనటువంటి ఆ వైశ్యుడు అల్లుడితో కూడా వ్యాపార నిమిత్తము బయలుదేరి సముద్ర తీరమున గల రత్న రత్నసానుపురము బయలుదేరి విడలు విడలును విడలెను. ఆ రత్నసారపురమును చంద్రకేతు అను మహారాజు పరిపాలించుచున్నాడు. సాధువు తన వ్రతము చేయకుండుట చూచి శ్రీ సత్యనారాయణ స్వామికి కోపము వచ్చెను. వీనికి దారుణమైనటువంటి దుఃఖములు కలుగుగాక అని శపించెను. వీనికి దారుణమైన కఠిన దుఃఖములుగాక అని శపించెను. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనకారాగారము నుండి కొంత ధనమును అపహరించి వర్తకులున్న చోటికి చేరుకునిరి.
ఆ రాజభటులు ఆ దొంగలను పట్టుకొనుటకు నలుమూలలా వెతుకుచూ వెతుకుచూ తమ వద్దకు వచ్చుట చూచి ఆ దొంగలు ఆ ధనమంతా కూడా ఆ వర్తకుల వద్దనే వదిలి వెళ్ళిపోయిరి, పారిపోయిరి. ఆ రాజభటులు ఆ ధనము అక్కడ ఉండుట చూచి ఈ వైశ్యులే దొంగలని నిశ్చయించి వారిని కట్టి రాజు వద్దకు కొనిపోయిరి. ఆ భటులు రాజును చూచి, అయ్యా ఓ ప్రభువా, ధనముతో కూడా చోరులను పట్టుకొని తీసుకొని వచ్చితిమి నాయనా అని చెప్పెను. వీరికి తగినటువంటి శిక్ష విధింపుడు అనెను. ఆ రాజు ఏమీ విచారించకుండానే వీరిని తీసుకొని పోయి కారాగారమందు బంధింపండి అని ఆజ్ఞాపించెను. ఆ భటులు ఆ వైశ్యులను చూచి తీసుకొని పోయి కారాగారమున బంధించిరి. ఎంత ప్రార్థించినను వారి మాట వినువారెవరూ లేకపోయిరి. ఇంకను చంద్రకేతు మహారాజు ఆ వైశ్యుల పడవయంతున్నటువంటి ధనమంతా కూడా తన ఆధీనంలోనికి గావించుకొనెను. మరియు సత్యనారాయణ స్వామి శాపము వలన ఆ వైశ్యుని యొక్క భార్యయు కుమార్తెయు అనేక కష్టముల పాలయ్యిరి. వారి గృహమందున్నటువంటి ధనమంతా కూడా దొంగలెత్తుకొని పోయిరి. ఆ మరియు లీలావతికి రోగము వచ్చెను. మనోవిచారము అధికమయ్యను. తినుటకు తిండి అయినను లేక ఇంటింటికి తిరుగుచు భిక్షమెత్తుకొని బతుకుచుండిరి. కళావతి అన్నము లేక తిరుగుచుండెను. ఆమె ఆ దినమున ఆకలిగా ఉండి ఒక బ్రాహ్మణుని ఇల్లు చేరుకొనెను. ఆ దినమున బ్రాహ్మణుని ఇంట శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము జరుగుతుండుట చూచి కళావతి ఆ వ్రతము పూర్తి అగునంత వరకు అక్కడనే ఉండి ఆ వ్రతమును చూచి కథ విని స్వామిని ప్రార్థించి ప్రార్థించెను. కళావతి ప్రసాదం కూడా స్వీకరించి రాత్రికి ఇల్లు ఆలస్యంగా చేరుకొనెను. తల్లి కళావతిని చూచి ఇట్లా అనెను, అమ్మాయి ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉంటివి అని అడిగెను. అందులకు కళావతి, అమ్మ, ఒక బ్రాహ్మణుని గృహమున శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము జరుగుచుండగా ఆ వ్రతము పూర్తి అగునంత వరకు అక్కడనే ఉండి కథ విని ప్రసాదము కూడా తీసుకొని వచ్చి తిని అని చెప్పెను. అది విని కళావతి సంతోషించి తానును ఆ వ్రతము చేసేదనని తన మనసులో సంకల్పం చేసుకొనెను. ఆ వైశ్యుని భార్య అయినటువంటి లీలావతి బంధువులతోడను మిత్రులతోడను కూడి ఉన్నదై దైవభక్తితో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేసి, ప్రభు మా అపరాధమును క్షమించి నా భర్తయు అల్లుడు కూడా సుఖముగా ఇల్లు చేరుకున్నట్లు మాకు అనుగ్రహం ఇవ్వండి స్వామి అని ప్రార్థించెను. ఆ లీలావతి సత్యనారాయణ స్వామి వ్రతము చేయటం వలన స్వామి సంతుష్టుడై ఆ రాత్రి అందు చంద్రకేతు మహారాజుకు కలలో కనిపించి కలలో కనిపించి కలలో కనిపించి కారాగారమందున అన్యాయంగా బంధించబడినటువంటి ఆ యొక్క వైశ్యులను ఇరువురిని కూడా ప్రాతకాలమునందే విడిచిపెట్టుము, వారి ధనమంతా కూడా వారికి ఇచ్చివేయుము, లేనిచో నువ్వు సర్వనాశనమయ్యేదవు అని చెప్పి అక్కడనే మాయమైపోయెను. ఆ మరునాడు సూర్యోదయమైన వెంటనే రాజు మంత్రి పురోహితాదులను పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చినటువంటి కలను సభలోని వారందరికీ చెప్పి ఆ వైశ్యులను బండ బంధ విముక్తులను చేసి తీసుకొని ఇటు తీసుకొని రండని భటులను ఆజ్ఞాపించెను. ఆ భటులు వెంటనే పోయి వారిని చెర నుండి బయటకు తీసుకొని వచ్చి రాజు వద్దకు తీసుకొని వచ్చిరి. ఆ వైశ్యులు రాజునకు నమస్కరించి ఇంకనూ తమకెట్టి శిక్ష విధింపుడో అని భయభ్రాంతులైచుండిరి. అప్పుడు రాజు వైశ్యుని చూచి, ఓయి దైవ ప్రాతికూల్యం వలన నాకిట్టి దుఃఖము సంభవించెను, ఇక మీకు భయం లేదు, మిమ్మలను విడిచిపెట్టుచున్నాను అని చెప్పి రాజువారికి క్షురోదకములు చేయించి కట్టుకొనుటకు నూతన వస్త్రములనిచ్చి సంతోషపరచెను. ఇంకను రాజువారికి అనేక విధములుగా గౌరవించి తాను స్వాధీనము చేసుకున్న దానికి రెట్టింపు ధనమిచ్చి సంతోషపెట్టెను. ఇంకను చంద్రకేతు మహారాజు వారికి, అయ్యా నాయనా, మీరు సుఖముగా ఇల్లు చేరుకోవచ్చును, మీ ఇంటికి మీరు పోవచ్చును అని చెప్పి ఆ వైశ్యులు రాజునకు నమస్కరించి అనేక విధములుగా కొనియాడి తమ దారిన తాము పోయిరి.